దేవుడు అంటారు. మత్తయి రాసిన సువార్త ఏడవ అధ్యాయం ఇరవై రెండవ వచనంలో మనం గమనించినట్లయితే, ఆ దినమందు అనేకులు నన్ను చూచి, ప్రభువా ప్రభువా, మేము నీ నామమున ప్రవచింపలేదా? నీ నామమున దెయ్యములు వెళ్ళగొట్టలేదా? నీ నామమున అనేకమైన అద్భుతములు చేయలేదా అని చెప్పుదురు. అప్పుడు నేను మిమ్ము ఎన్నడూను ఎరుగను, అక్రమము చేయువారలారా నా యొద్ద నుండి పొండని వారితో చెప్పు. ఎన్ని అద్భుతాలు, ఎన్ని ఆశ్చర్యకార్యాలు చేసిన వారిని దేవుడు ఏం చేస్తాడు? మీరెవరో నాకు తెలియదు, మీరు అక్రమమైనటువంటి మార్గంలో వెళ్ళారు. మరి అక్రమమైనటువంటి మార్గంలో వెళితే అద్భుతాలు ఎట్లా జరిగినాయి, స్వస్థతలు ఎట్లా జరిగినాయి, సూచక్రియలన్నీ ఎట్లా జరిగాయి అంటే ఈ అపవాది వలన కలిగినటువంటి సూచక్రియలు, అపవాది కలిగినటువంటి అపవాది వలన కలిగిన సూచక్రియలు. సూచక క్రియలు రెండు విధాలుగా జరుగుతున్నాయి. ఒకవైపు ఏమో దేవుని వలన జరుగుతున్నాయి అద్భుతాలు, సూచక్రియలు, మరణకరమైనటువంటి స్థితిలో నుండి లేపబడడం, దేవునికి మొరపెట్టినప్పుడు వారి జీవితాల్లో ఎన్నో ఆశీర్వాదాలు పొందుకొనడం, కన్నీటి ప్రార్థన విని దేవుని వారి జీవితాల్లో అద్భుతాలు, ఇవన్నీ కూడా ఒకవైపు జరుగుతున్నాయి. ఇంకొక వైపు ఏమో ఇంకొక వైపు అపవాది వలన జరుగుతున్నాయి. అపవాది ఎన్నో అద్భుతాలు, సూచక్రియలు, మరణములో నుండి వడతి లేపగలుగుతున్నాడు. ఎన్నో సూచక్రియలు మనం గమనించినట్లయితే క్రీస్తు విరోధి రెండవ రాకడ సమీపంలో వస్తున్నాడు. క్రీస్తు విరోధి వచ్చిన తర్వాత ఆకాశంలో నుండి అగ్ని కురిపిస్తాడట. అంత మహిమ, అంత శక్తి ఎక్కడ ఉందంటే అపవాదికి ఉన్నది. అపవాదికి ఉన్న శక్తిని బట్టి అద్భుతాలు, సూచక్రియలు జరుగుతున్నాయి. కాబట్టి వాటిని మాత్రమే ఆధారము చేసుకొని, వాటిని మాత్రమే ఆధారం చేసుకుంటే మనకేమవుతుందంటే, లేఖనాలను విడిచినప్పుడు ఏమవుతుందంటే దేవుని యొక్క మార్గము మనకు దొరకదు. ఆ సూచక్రియలు, అద్భుతాలు వాటిని మాత్రమే ఆధారం చేసుకొని ఎవరైతే ఆరాధనలు నడుపుతున్నారో, ఎవరైతే ఆరాధన నడుపుచు దేవుని యొక్క లేఖనాలను వ్యతిరేకిస్తున్నారో వారందరూ కూడా అపవాది యొక్క సంబంధులు. దేవుని యొక్క రాజ్యంలో వారికి చోటు లేదు. అందుకే నువ్వు ఏ అద్భుతం చేసినా, ఏ సూచక్రియ చేసినా కూడా లేఖనానుసారమైనటువంటి బోధ చేయగలగాలి, లేఖనానుసారమైనటువంటి మార్గంలో నడవగలగాలి, లేఖనానుసారమైనటువంటి విధానంలో నువ్వు వెళ్ళగలగాలి. ఆ విధానంలో వెళితేనే దేవుని యొక్క రాజ్యములో నీకు చోటు ఉంటుంది. లేకుంటే దేవుని రాజ్యంలో నీకు చోటు ఉండదు. కాబట్టి ఆ విధానంలో మనం నడవగలగాలి. ఎందుకంటే